ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు సాయంత్రం మన కీలపట్ల గ్రామంలోని శ్రీ కోనేటి రాయ స్వామి వారి దర్శనార్థం గుడికి బయలుదేరడం జరిగింది. లోపలికైతే సెల్ అనుమతి లేదు, కానీ బయట నుంచి మనము గుడి ప్రదక్షిణ చేసే విధానాన్ని గమనించవచ్చు. బయట నుంచే ఒక రౌండ్ అట్లే గుడి చుట్టూ తిరిగే సన్నివేశాలని చిత్రీకరించాను. చూడండి, ఇలా పూర్తిగా స్వామివారి దేవస్థానాన్ని ఒక ప్రదక్షిణం చేసినట్లుగా మనము చూడొచ్చు. స్వామివారి కృపా కటాక్షాలు అందరిపైన చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ధ్వజస్తంభం దగ్గరికి వస్తున్నాం. రౌండ్ అయిన తర్వాత ఆ తర్వాత మనం దర్శనానికి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్.